హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ రెసిపీ వచ్చేసి జున్ను అండి. చాలా ఈజీగా ఇంట్లోనే పర్ఫెక్ట్గా గెడ్డలాంటి జున్ను తయారీ విధానం చెప్తానండి. చూడండి ఎంత గెడ్డలా వచ్చిందో. దీనికి కావలసిన పదార్థాలు చూద్దాము. జున్ను పాలండి, అర లీటర్ తీసుకున్నాను. అర లీటర్ జున్ను పాలకి అర లీటర్ హెరిటేజ్ నార్మల్ ప్యాకెట్ పాలు తీసుకున్నాను. ఈ రెండు ఒక దాంట్లో గిన్నెలో మిక్స్ చేసుకోవాలండి. కొలతలో చెప్తున్నాను. ఈ గ్లాసుడు జున్ను పాలు వచ్చినాయండి. సో ఈ గ్లాసుడు నార్మల్ పాలు యాడ్ చేసుకుని కలుపుకున్నాను. ఇందులోకి మిరియాలు యాలకుల పౌడర్ని చేసుకోవాలి. 2 స్పూన్స్ మిరియాలు వేసుకుని 1 స్పూన్ యాలకులు వేసుకుని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్స్ యాడ్ చేసుకోవాలండి. ఘాటు బాగా తినాలి అంటే హాఫ్ స్పూన్ యాడ్ చేసుకోండి. నేను 2 స్పూన్స్ యాడ్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి బెల్లం వేసుకోవాలండి. ఇలా బెల్లంని ఇలా మెత్తగా చేసుకోవాలి. నేను కొలత చెప్తున్నానండి. ఈ 6 లీటర్కి ఒక కప్పు బెల్లం అయితే సరిపోతుందండి. పెద్ద కప్పు బెల్లం తురుముకుని ఇందులో యాడ్ చేసుకుని ఇలా గుంటగట్టి తీసుకుని కదుపుకోవాలండి. బాగా కరగబెట్టుకోవాలి బెల్లాన్ని. బెల్లం కరిగిన తర్వాతే మనం జున్నుని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ఒక హాఫ్ అన్ అవరు కలుపుతూ బెల్లాన్ని కరగబెట్టుకోవాలి. ఇలా ఒక పావు గంట వదిలేసారంటే బెల్లం కరిగిపోతుంది. చూడండి, బెల్లం చక్కగా కరిగిపోయింది కదండి. ఇలా బెల్లం మొత్తం కరిగిపోవాలి. ఇందులో బెల్లం టేస్ట్ చూసుకుని బెల్లం సరిపోకపోతే 1 స్పూను షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ కూడా యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీకు తీపిని బట్టి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక కుక్కర్ని తీసుకుని పెద్ద సైజు ఇందులో 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలండి. 2 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకుని మీకు ఏమైనా స్టాండ్ లాంటిది ఏమైనా ఉంటే ఇందులో పెట్టేసుకుని ఆ తర్వాత ఈ గిన్నెని పెట్టుకోవాలి. నాకు స్టాండ్ ఏమీ లేదండి, సో నార్మల్గానే గిన్నెని పెట్టేసి ఇలా ఆవిరి బయటికి రాకుండా మూత పెట్టి క్లోజ్ చేశాను. ఆ తర్వాత మీ కుక్కర్ మూతను కూడా పెట్టేసేయాలి. కుక్కర్కి విజిల్ తీసేయాలండి. విజిల్ తీసేసి టైట్గా క్లోజ్ చేసేయాలి. మీడియం ఫ్లేమ్ మీద గంట ఉడికించుకుంటే సరిపోతుంది. చూడండి, ఒక గంట తర్వాత ఎలా రెడీ అయ్యిందో. గెడ్డలాంటి జున్ను రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది బాగా పర్ఫెక్ట్గా కుక్ అయిందో లేదో చూద్దామండి. ఇలా ఒక ఫోర్క్ తీసుకుని గుచ్చి చూడాలండి. చూడండి, ఏమీ అంటుకోలేదు. ఇలా అంటుకోకుండా ఉంటే పర్ఫెక్ట్గా రెడీ అయిందని అర్థమండి. అంతేనండి, రెడీ అయిపోయింది గెడ్డలాంటి జున్ను. Thank you. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and subscribe and share.